ఎంతకాలం నుంచి ఉందండి ఇది?
యాభై ఫిఫ్టీ ఇయర్స్.
యాభై సంవత్సరాల నుంచి ఉంది. అబ్బో, అంటే మీ ఫాదర్ టైం నుంచి అందా, అంతకు ముందు నుంచి కూడా ఉందండి?
అంతకుముందు నుంచి ఉంది.
అంత- మీ అంటే మీ తాతగారి కాలం నుంచి కూడా.
మా తాత, మా నాన్నగారే.
ఉమ్. మీ నాన్నగారే, మీ నాన్నగారి టైము తర్వాత మీరు మీరు ఎంతకాలం నుంచి రన్ చేస్తున్నారండి?
ఇంచుమించు ఇరవై ట్వంటీ ఇయర్స్.
మీరు ట్వంటీ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు.
చిన్నప్పటి నుంచి చేస్తున్నాను.
ఏ ఏ- ఏమేమి ఉంటాయండి మీ దగ్గర? ఇడ్లీ బాగా ఫేమస్ అని చెప్తున్నారు, మీ దగ్గర ఏమేమి ఉంటాయి అసలు?
పెసరట్టు ఉప్మా, బజ్జీ, ఇడ్లీ, అరటికాయ బజ్జీ, పూరి పూరి
ఉమ్, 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 ఉమ్. అరటికాయ బజ్జీ కూడా ఉంటుంది. ఉమ్, పూరి. ఉమ్. ఇడ్లీ ఏంటండి మిగతా చోట్లకి మీకు స్పెషాలిటీ ఏంటి అసలు? ఇడ్లీ బాగా ఫేమస్ అంటుంటారు.
ఏమో ఫేమస్ ఏముందండి, అది చాలా పెద్ద పెద్ద సైజు,
ఉమ్. అండ్ నాకు కనిపించేది ఏంటంటే సైజు ఒకటి. ఉమ్, ఉమ్.
టేస్ట్ కూడా బాగుంటుంది.
అది టేస్ట్ చేస్తాను అనుకోండి. ఉమ్. అంటే ఉదయం ఉంటుందండి మీ టిఫిన్ సెంటర్?
పదకొండు పన్నెండు
పన్నెండు పన్నెండు ఉదయం ఏ టైంకి స్టార్ట్ అవుతుందో?
ఆరండి, సిక్స్ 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 టు twelve.
ఆరింటికి స్టార్ట్ అవుతుందండి. ఉమ్, ఉమ్. ఎక్కడండి అడ్రస్ ఎక్కడిది? బుచ్ Buchamma అగ్రహారం.
Amalapuram Buchamma Agraharam Sriram, ఇది శ్రీరామ్ వినాయకుడి టెంపుల్, శ్రీరామ్
ఉమ్. ఏదండి? వినాయకుడి టెంపుల్, మూడు డాముల సెంటర్. ఓకే ఓకే, మూడు డాముల సెంటర్ అంటే రాళ్ళపాలెం వెళ్ళే రూట్ అండి.
రెండు రోళ్ళపాలెం రూటు
ఉమ్, రాళ్ళపాలెం ఇటు గూడాల ఇవన్నీ వెళ్తారేమో కదా.
వెళ్తారు.
ఉమ్, okay okay.